హాయ్ అండి. పొద్దున్నే మీరు లేవగానే న్యూస్ ఛానల్స్ చూస్తారు కదా, ఏం కనిపిస్తుంది అందులో? ఇదిగో ఇదే.
రాజకీయానికి యువ నాయకులు అవసరం అండి, యువరక్తం కావాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది అనేసి నా అభిప్రాయం, అంతే.
మీరేమంటారు?
ఏమంటానమ్మా, కయ్యానికైనా వియ్యానికైనా సమస్య ఉండాలి. ఎక్కడొచ్చిన పిల్లోడు అతను తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏం మాట్లాడతాడు? నా రాజకీయం అనుభవం అంతా అతని వయసు లేదు, అంత చిన్నవాడు.
ఇప్పుడు అనుభవంతో అవసరం లేదండి, వయసు టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీ గురించి తెలుసుకుంటే అదే అనుభవం వస్తుంది రాజకీయాల్లో. అనుభవాల గురించి అవసరం లేదు.
ఏంటయ్యా టెక్నాలజీ, ఏంటయ్యా టెక్నాలజీ, ఏం టెక్నాలజీ తెలుసు మీ పిల్లోడికి?
మీరు వంద
వెళ్ళడం బీర్లు తాగడం, పబ్బులో గొంతులేయడం, ఇంతకన్నా ఏం తెలియదు టెక్నాలజీ.
మీరు వంద మందిని పెట్టి పని చేయించే పనిని మేము ఒక మిషన్ తెప్పి చేయిస్తాం తెలుసా? అది టెక్నాలజీ అంటే, అది తెలుసా మీకు?
మీ కాదయ్యా, వంద మందిని అంటే ఆ మిషన్ కూడా ఒక పన్నుని పట్టుకుని చేయించగల కెపాసిటీ మాకుంది. అనుభవం అనుభవం కావాలి. ఏది మీకు అనుభవం ఏది?
ఎవడికి కావాలండి మీ అనుభవం? ఎవడికి కావాలి? ఇప్పుడు అంతా నడిచేదే టెక్నాలజీ మీద. టెక్నాలజీ కావాలి, అనుభవం అవసరం లేదు, తీసి పారేయాలి అంతే.
ఏం తీసి పారేస్తావు నువ్వు నువ్వు ఏం తీసి పారేయగలవు? పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్పిన ప్రతి మాటని తీసి పారేస్తావా? అంటే ఈ రోజు మిషన్లు వచ్చాయి, ఇంతకుముందు మేము చేసింది ఏంటి? అది పని కాదా?
అదే కదా
డెవలప్ అవ్వలేదు దేశం. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్కి డెవలప్ అయింది దేశం?
అదే కదా, ఏ రేంజ్ డెవలప్ అయిందో కనబడుతూనే ఉంది కదా, కోట్ల కోట్లు తగిలేశారు కదా ఆ పనులు ఈ పనులు అనేసి. అది మొత్తం మార్చడానికి ఇప్పుడు యువరక్తం కావాలి అంటున్నాను నేను.
ఎవరు తగలేశారయ్యా కోట్ల కోట్లు?
అరే ఎవడికి తెలియదండి ఎవడి బతుకు ఎవడికి తెలీదు మీరు ఎన్ని కోట్లు తిన్నారు మాకు తెలీదా?
ఎవరు తగలేశారు కోట్ల కోట్లు? ఆ, అంటే ఎవరికి తెలియదు అన్నావేంటి? నువ్వెంత, నీ బతుకెంత నీ బాబు ఒకప్పుడు నాటుకోళ్ళని కోసుకుని అమ్ముకునేవాడు.
ఆహా.
అటువంటి స్టేజ్ నుంచి వచ్చి నువ్వు ఈరోజు కోనసీమలో కొబ్బరి తోటలు కొన్నావు అక్కడ ద్రాక్ష తోటలు కొన్నావు హైదరాబాద్లో.
మీది మరి మీ- హలో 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 మీది పె- పెద్ద ప్రాపర్గా చాలా ఇది ఫ్యామిలీ కదా, మీది కూడా తెలుసు, మీ జాతకాలు కూడా తెలుసు.
ఆ.
నిమిషం పాటు బయటికి తీసుకురావాలని తెలుసా
ఏం పెడతావా బయటికి? ఏం పెడతావా బయటికి? అసలు మీకు బుద్ధి లేదమ్మా. ఇలాంటి సమవుజ్యం తీసుకురావాలి మాకు ఎవరిని కావాలంటే. ఎవరు బచ్చగాని తీసుకొచ్చి మాకు వారితో వాదించ వాదించమంటారా? ఏం మాట్లాడతాం అతనితోటి ఇతనితో మాట్లాడడం ఒకటే.
ఇలాగే ఉంటుందండి బీ బీపీలు పెరుగుతాయి ఏమన్నా అంటే హార్ట్ అటాకులు వస్తాయి, పోతారు, అంతే కదా. మీ వయసు ప- చేసే పనే అది, అంతే కదా.
అతను ఇండైరెక్ట్గా నీకు రోగాలు ఉన్నాయి, బీపీ ఉంది, హార్ట్ అటాక్ ఉంది అంటున్నాడు. ఇదేనా మీ ధర్మం ఇదేనా మీ పద్ధతి?
ఇండైరెక్ట్గా ఏముందండి ఇండైరెక్ట్గా ఏముంది డైరెక్ట్గా మీకు రోగాలు ఉన్నాయని చెప్తున్నాను కాదా?
చూశారు కదా ఇప్పటివరకు రాజకీయ నాయకులు ఎలా కట్టుకున్నారో. ఇప్పుడు వార్ రూమ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామా?
హాయ్, సూపర్ చాలా బాగా మాట్లాడావు నువ్వు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ఇంత చిన్న వయసులో రాజకీయాల్లోకి రావడం ఒక గ్రేట్ అయితే నువ్వు ఇంతలా రాణించడం చాలా గ్రేట్ సూపర్.
Thank you భయ్యా thank you so much. అయ్యో, మీ అంత నేను మాట్లాడదు, మీరే ఇంకా ఎక్కువ, చాలా ఎక్కువ మాట్లాడేశారు. ఏదో మిమ్మల్ని చూసి ఇప్పుడే పైకి వస్తున్నారు రాజకీయాల్లో, అంతే.
<laughs> అదంతా నీ అభిమానం అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఉమ్.
రేపు ఆదివారం నువ్వు మీ పిల్లలు మీ మిస్సెస్ మా ఇంటికి భోజనం రావాలి.
అయ్యో నేను మిమ్మల్ని ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను ఆదివారం.
దేనికి?
నేను కొత్తగా ఫ్లాట్ కొన్నాను ఒకటి.
ఏంటి ఎనిమిది ప్లాట్లు ఉన్నాయి ఆల్రెడీ, మళ్ళీ తొమ్మిదోదా?
ఆ, ఆ, అది కూడా మీలాంటి వాళ్ళ దయే
ఆహా, ఇదే కావాల్సింది మనకి, ఇదే మనకు కావాలి. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు కదా అలా మనకి పదవులు ఉండగానే కొంచెం ఏదో వెనకేసుకోవాలి, తప్పదు.
అంతే కదా మరి. అందుకే మీరు ఆదివారం తప్పకుండా మా ఇంటికి వచ్చి మాకు భోజనం చేసి మీ ఆశీర్వాదం మాకు ఇస్తే మేము చాలా హ్యాపీ.
ఉమ్. ఉమ్. అదే ఆలోచిస్తున్నాను. ఆదివారం ఫంక్షన్ ఉంది మధ్యాహ్నం. ఆ ఫంక్షన్ అయిన తర్వాత సాయంత్రం వస్తాం ఇంటికి.
షూర్ భయ్యా.
వాళ్ళకి నార్మల్ భోజనాలు, మనకు మాత్రం అన్ని ఏర్పాట్లు చేయాలి okay okay thank you bye ఓకే.
మ్మ్, కుమ్మేద్దాం అంతే okay తప్పకుండా రావాలే.
చూశారు కదా ఇదండి మ్యాటర్ ఎవ్వరూ మన కోసం కొట్టుకోరు అంతా పబ్లిసిటీ స్టంట్ అర్థమైంది కదా?